శ్రీ గురుభ్యో నమః. సభాయ నమః. పాతపాటల పట్టుకొమ్మ శీర్షికన మానవీయ అనుబంధాలలో మీరు నాకు ఇచ్చినటువంటి ఆఖరి పాట ఇది. ఇందులో దేవత చిత్రం ఎప్పుడో 1965 సంవత్సరంలో విడుదలైంది. ఇది వీటూరి గారే రచన చేశారు. ఈ పాట కూడా మనం గతంలో చెప్పుకున్న పాట కూడా, ఆ భలే భలే అందాలు సృష్టించావు అన్నది కూడా వీటూరి గారి రచనే. ఆయనే రచించినటువంటి పాట ఇది. తెలుగునాట విశేషమైనటువంటి ప్రఖ్యాతి పొందిన పాట. మానవీయ అనుబంధాలన్నింటికీ కూడా పందిరి రాట, మూలస్తంభం అంటాం కదా, ఆ మూల స్తంభం ఎవరో దాని గురించి మాట్లాడుతున్నారు ఈ పాటలో. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇంత సృష్టి ఉంది, ఈ సృష్టికి అంతటికీ ఆధారభూతుడెవరు? భగవంతుడు. భగవంతుడు ఆధారభూతుడు. ఆయనని ఆశ్రయం చేసుకుని ఈ సృష్టి అంతా పరిఢవిల్లుతోంది. అట్లాగే ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి అంతటా నిండి నిబిడీకృతమై జగత్తుకి జ్యోతిలా వెలుగుతూ లోపల ప్రకాశిస్తున్నటువంటి పరమాత్మ చూడడానికి వీలు లేనివాడు. అందరి లోపల వెలుగుతున్న జ్యోతిని ఎలా చూస్తారు? చూడలేరు. కానీ చూడడానికి వీలుగా ఒక గుడిలో ఒక మూర్తి రూపంలో వెలిసినట్టే ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఒక ఇంటి ఇల్లాలు, ఆ ఇంట ఉన్నటువంటి పత్ని జీవన జ్యోతి. అంటే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరి జీవితాలకి కూడా ఆమె దీపం. ఆ దీపం లేకపోతే అంధకారం, అసలు ఆ ఇంట్లో చీకటి తప్ప ఏం ఉండదు. దీపం ఒక్కటి వెలుగుతోంది అనుకోండి, మంగళప్రదం. ఆ ఇంట్లో దీపం పెట్టి ఎన్నాళ్ళయిందో అంటారు. ఒకవేళ ఊర్లో లేకపోయినా ఎవరినైనా పిలిచి దీపం పెట్టమంటారు. దీపం లేని ఇల్లు, దీపం లేని గుడి అంటారు. దీపం అన్నది అంత గొప్ప. అటువంటిది ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఈ జగత్తుకి జీవన జ్యోతి అంటే బ్రతకడం కాదు, బ్రతకడం అంత సంతోషంగా ఉండాలి అంటే ఆమెయే జ్యోతి. ఆమె ఉన్న ఇల్లు దీపం ఉన్న ఇల్లు. ఆమె ఉన్నదా అంత సంతోషంగా ఉంటుంది. ఎన్ని రకాలుగా ఆమె ఎంతమందిని సంతోషపెడుతుంది అంటే, పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన.
పతిదేవుని మురిపించే వలపుల వీణ. దీని గురించి నేను ఎక్కువ వ్యాఖ్యానం చేయక్కర్లేదు, అందరికీ తెలుసు. పురుషుడి యొక్క తృతీయ పురుషార్థాన్ని ధర్మం చేత ముడివేయడానికి యోగ్యమైన క్షేత్రం ఆమె. కాబట్టి వలపుల వీణ. జీవితమే పండించే నవ్వుల వాన. బాగా పంట పండాలనుకోండి, మీరు భూమిని ఎంత దున్నండి, ఎన్ని విత్తనాలు వేయండి, ఎన్ని ఎరువులు వేయండి, వర్షం పడలేదనుకోండి, ఏ పంట పండుతుంది? పంట పండాలి అంటే వర్షం ప్రధానం. అలాగే జీవితం పండాలి అంటే ఆ నవ్వుల వాన ఉండాలి. ఎప్పుడు పక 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 నవ్వుతూ ఉండేటటువంటి ఇల్లాలు ఉందనుకోండి, ఇంకా అంతకన్నా సంతోషం, అంతకన్నా ఊరట ఏమీ ఉండవు. ఆ ఇంట్లో అందరూ హాయిగా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకంటే ఆమె కన్ను ఎరిపెక్కదు, ఎప్పుడూ చిరునవ్వు, ఎప్పుడూ పకపకా నవ్వుతూ ఉంటుంది. అలా నవ్వుతూ ఆమె ఉంది అంటే ఆమె ఒక్కదాందే కాదు ఆ నవ్వు, అలా నవ్వుతూ ఉన్న ఇల్లాలి వల్ల అందరూ నవ్వుతూ ఉంటారు. కాబట్టి ఆమె జీవితాన్ని పండించే నవ్వుల వాన. ఆమె నవ్వు ఏం చేస్తుందంటే పంట పండిస్తుందిట. ఏమిటా పంట అంటే అందరూ నవ్వుతూ ఉంటారట. జీవితాంతం అలా నవ్వులతో బ్రతకగలిగినటువంటి అదృష్టాన్ని ఇవ్వగలిగిన నవ్వుల వాన ఆమె. వర్షం అలా పడిపోయినట్టే ఆమె నవ్వుకు అంత ఉండదు, ఆమె ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. కాబట్టి జీవితమే పండించే నవ్వుల వాన. కష్టసుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. కష్టంలో సుఖంలో ఎప్పుడూ కూడా మనకి గొప్ప ఓదార్పు ఎవరు అంటే అమ్మ. ఆ అమ్మ కూడా కాలంలో వెళ్ళిపోతుంది, కానీ అమ్మ స్థానాన్ని కూడా భర్తీ చెయ్యగలిగినంతగా ఓదార్పుగా కష్టసుఖాలలో నిలబడేది ఎవరు అంటే ఆ ఇల్లాలి. ఒక్కొక్కరు జీవితంలో ఎంతో చతికిల పడిపోయినప్పుడు ఒక్కొక్క ఇల్లాలు పోషించిన పాత్ర వింటే ఆశ్చర్యపోతాం. భానుమతి రామకృష్ణ గారు చలనచిత్రాల్లో ఎంతో ప్రసిద్ధురాలైన నటి, ఆ పైన సంగీత విద్వాంసురాలు. ఆవిడ వాళ్ళ అమ్మగారి గురించి రాసుకున్నారు. రాసుకున్నప్పుడు వాళ్ళ నాన్నగారు చాలా గొప్ప ఆస్తికి వారసులు. ఆయన ఏదో ఉద్యోగం చేస్తుండేవారు. ఆ తండ్రి గారు తల్లిగారు వెళ్ళిపోయిన తర్వాత ఆస్తి అంతా ఆయనకు వచ్చింది. కానీ దాయాదులు న్యాయస్థానానికి వెళ్ళారు, ఈయనే గెలిచారు, ఆస్తి అంతా ఈయనకు వచ్చింది. వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు మెద్రాస్కి. ఈయన ఉద్యోగానికి రాజీనామా చేసేసి ఆ ఆస్తి కోసమని కోర్టు చుట్టూ తిరిగారు.
అప్పులైపోయాయి. చాలా కాలం అయిపోయిన తర్వాత హైకోర్టు దాయాదులకి అనుకూలంగా తీర్పిచ్చింది. ఆయన బెంగ పెట్టేసుకుని మంచం పట్టేశారు. జబ్బు చేసేసింది, మందులకి కూడా లేదు. అప్పుడు భానుమతి గారి తల్లి, ఆవిడికి సంగీతం వచ్చు, పిల్లల్ని ఇంటికి పిలిచి సంగీతం నేర్పి ఆ వచ్చిన డబ్బులతో పిల్లల్ని చదివిస్తూ మందులు కొని ఆయన మంచంలో కూర్చుని పాటలు పాడి, పడిపోయిన వాడు పడిపోతాడా, ఒకనాడు లేవడా అని ఆయనకి ఎంతో ఓదార్పు మాటలు చెప్పి ఆయన మళ్ళీ మంచం మించి లేచేటట్టుగా చేసి ఆయనకి పిల్లలకి అన్నం పెట్టి పెరట్లో బచ్చల కూర తెచ్చుకుని ఉడికించుకుని ఆ బచ్చల కూర తినేవారు ఆవిడ. ఒక్కొక్క రోజు పిల్లలకి అన్నం పెట్టిన తర్వాత తినడానికి ఉండేది కాదు దంపతులకి. అంటే అప్పటికి ఆయన తెప్పరిల్లారు, తెనాలిలో ఏదో ఉద్యోగం చేస్తుండేవారు, కొంత డబ్బులు పంపిస్తూ ఉండేవారు. ఆయన మళ్ళీ ఆరోగ్యం పొందాక ఏదైనా ఒక రోజున తినడానికి లేకపోతే పిల్లలకి ఆ అన్నం పెట్టేసి వాళ్ళు పడుకున్న తర్వాత ఆయన అన్నం తినలేదన్న బాధ ఆవిడికి మనసులో ఉన్న, తన అన్నం తినలేదని ఆయన బెంగ పెట్టుకుంటారు, భార్యకు అన్నం పెట్టలేకపోతున్నానని ఆయన ఎక్కడ మనసులో కుంగిపోతారోనని, మరి నిజంగా ఇవాళ అన్నం లేకపోవడం ఎంత మంచిదైందో, కాసేపు త్యాగరాజ కీర్తనలు పాడుకోవచ్చు, అన్నం తింటే కనురెప్ప పడిపోతుంది, ఇవాళ హాయిగా ఉంది బాబు రండి పాడుకుందామని చెప్పి ఆవిడ ఆయనకి తంబురా పట్టుకొచ్చి ఇచ్చి తన హార్మోనియం పట్టుకుని త్యాగరాజ కీర్తనలు పాడేవారు. ఆయన అన్నం తినలేదన్న బెంగ కూడా మరిచిపోయి ఆ కీర్తనలు పాడి పాడి ఏదో రాత్రి వేళ నిద్రపోయేవారు. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. ఆ ఇల్లాలి ఆదరణ అంతా ఇంతా కాదు, దానికి ఎవరూ వెలకట్టలేరు, దానికి కృతజ్ఞత చెప్పలేరు. వాకాటి పాండురంగారావు గారు చెప్పినట్టు ఈ దేశంలో మనం thanks అని చెప్పలేనిది ఎవరికి అంటే తల్లికి భార్యకి. వాళ్ళిద్దరికీ ఎన్ని మాటలు thanks చెప్తావు నిద్ర లేచాక, వాళ్ళు చేసే ఉపకారాలు ఎన్నని ఎట్లా thanks చెప్పడం కుదురుతుంది? కాబట్టి తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, మగువేగా మగవానికి మధుర భావన. ఇల్లంటే ఇటకలా కాదు. రాత్రి ఎన్ని కార్యక్రమాలు చేసుకున్నా రాత్రి ఏ 8 8:15 అయ్యేటప్పటికి ఇంటికి వెళ్ళేటప్పటికీ వేడిగా ఆ రోజు ఇవాళ ఏం చేయమంటారు అని అడిగి ఇంకా వచ్చేసే సమయం అవుతోందని అప్పుడు పొయ్యి వెలిగించి వేడిగా పళ్ళెంలో పెట్టి పలహారం పెట్టే ఇల్లాలు కదు మధుర భావన.
తాను ఏదో మనసులో బాధతో ఉంటే దేనికి బాధపడతారు మీరు, మీకెందుకు బాధ అని ఊరట కల్పించగలిగింది ఎవరు? ఆమె. మగువేగా మగవానికి మధుర భావన. అసలు పురుషుడికి ఇక మగువ కన్నా మధుర భావన ఏముంది? కాబట్టి ఆమె భర్త విషయంలోనే కాదు, సేవలతో అత్తమామ సంతసించగా ఎక్కడో పుట్టింది. తల్లి తండ్రి ఉన్నారు, వాళ్ళ నొదిలి ఇక్కడికి వచ్చింది. అత్తగారిని మామగారిని తల్లి కన్నా తండ్రి కన్నా ఎక్కువగా ప్రేమించి చూస్తుంది. రాత్రి 8:30 అయ్యేటప్పటికి ప్రాణం కొట్టుకుపోతుంది ఆ కోడలకి. ఎవరని తనకి, ఎవరి పిల్లో 8:30 అయితే వచ్చి మామయ్య గారు ఒక్కసారి ఇలా వస్తారా అని పిలిచి ఈయన వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంటారు. 8:30 అయింది, వాళ్ళకేం అలా మాట్లాడుతూనే ఉంటారు, బయట ఇంకా ఎవరో ఉన్నారు, మీరు వచ్చి పలహారం చేసి వెళ్ళండి, ముందు తినేసేయండి, మాత్ర వేసుకొచ్చేసేయండి, వడ్డించేస్తున్నాను అని శాసిస్తుంది. ఎంత ప్రేమండి, ఎంత తాపత్రయం. ఆ వేళ పట్టున మామగారికి పెట్టుకోవాలి, ఆ మామగారు బతికుండాలి అని ఎంత ప్రేమో. ఆ మామయ్య గారు మామయ్య గారు మామయ్య గారు అని తిరుగుతుంటే 75 ఏళ్లకు పోవలసిన వాడు 85 ఏళ్ల వరకు బతుకుతాడు. అంటే నిజంగా సేవలతో అత్తమామ సంతసించగా అత్తయ్య గారు అత్తయ్య గారు అత్తయ్య గారు అని తిరుగుతుంటే ఇల్లు ఎంత నిండుగా ఉంటుంది. అసలు కోడలు ఒక్కత్తొచ్చి ఇంట్లో తిరుగుతూ మామయ్య గారండి అత్తయ్య గారు అంటూ ఉంటే ఎంత నిండుగా ఉంటుందో ఇల్లు. 10 మందిని ఆదరించు కల్పవల్లిగా. ఇంటికి ఎవరెవరో వస్తూ ఉంటారు, ఏం పర్వాలేదు నేను వండేస్తాను, పచ్చళ్ళు ఉన్నాయి కదా, చారెంతసేపు పెట్టాలి మామయ్య గారు, రమ్మనండి భోజనానికి, ఏం మీరు బెంగ పెట్టుకోకండి, ఆ పప్పు చారు, పప్పు ఎంతసేపు వండుతానండి, చారు ఎంతసేపు పెడతాను, 4 బెండకాయ ముక్కలు వేయించేస్తాను, రమ్మనండి అని వచ్చిన వాళ్ళకి గబగబ భోజనం పెట్టేసి ఆదరించి మామగారి కీర్తి నిలబెడుతుంది, భర్త కీర్తి నిలబెడుతుంది. 10 మందిని ఆదరించు కల్పవల్లి, తనయుని వీరునిగా పెంచే తల్లిగా. ఒక్కొక్క సందర్భం ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు పెంచడం మాట అలా ఉంచండి, తనయుణ్ణి కనడమే అంత గొప్ప కదూ తల్లిగా. తాను మృత్యు సదృశమైన వేదన పొంది ఆ కొడుకు. బాలమురళీకృష్ణ గారు లోకంలో సుప్రసిద్ధులు. మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు అంటే తెలియని వారు ఉండరు. వారి తల్లిగారి పేరు మంగళంపల్లి సూర్యకాంతం గారు. ఆవిడ 8వ నెల గర్భంతో ఉన్నప్పుడు కూడా రోజుకి 7 గంటలు 8 గంటలు వీణ వాయించేవారు.
ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి, అమ్మ మీరు అంతసేపు కూర్చుని వీణ వాయించకూడదు అంటే, కాదు నేను వీణ వాయించట్లేదు, నా కడుపులో ఉన్న పిల్లాడికి సంగీతం నేర్పుకుంటున్నాను, వాడు వింటున్నాడు, వాడు అన్నీ నేర్చుకుంటున్నాడు, వాడికి సంగీతం నేర్పుతున్నాను అనేవారు. ఆవిడ తండ్రి గారు అంటే బాలమురళీకృష్ణ గారి తాతగారు ప్రయాగ రంగదాసు గారు. ప్రయాగ రంగదాసు గారు ఎంత సుప్రసిద్ధ కర్ణాటక సంగీత విద్వాంసులో అందరికీ తెలుసు. బాలమురళీకృష్ణ గారి నాన్నగారు 3-4 వాద్యాల్లో నిష్ణాతులు. బాలమురళీకృష్ణ గారు పుట్టిన తర్వాత 15వ రోజు తల్లిగారు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. భర్తగారిని రమ్మని కబురు చేశారు. విజయవాడలో ఉండేవారు. భర్తగారు వచ్చారు. ఆమె, ఏమండి నేను పుట్టింది ఎందుకో తెలుసా? వీడికి జన్మనివ్వడానికి. వీడు చాలా గొప్ప కర్ణాటక సంగీత విద్వాంసుడవుతాడు, ప్రపంచ ప్రఖ్యాతి పొందుతాడు, మన వంశం తరిస్తుంది. నేను పుట్టింది, నేను పెరిగింది, నేను బ్రతికింది, మీకు ఇల్లాలనైంది వీడికి జన్మనివ్వడం కోసమే. నేను వచ్చిన పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను, వీడిని మీరు జాగ్రత్తగా పెంచుకోండి సుమా అన్నారు. ఆయన అనుకున్నారు, పనిమేరా కబురు చేసి ఇలా చెప్తుంది, శుభ్రంగా ఆరోగ్యంగా ఉంది, ఏదో పురుడు కదా పైత్యం చేసిందేమో అనుకున్నారు. ఆవిడ శరీరం వదిలేశారు ఆ రోజున. 15వ రోజున తల్లిగారు చనిపోతే ఆ 15వ రోజు నుంచి బాలమురళీకృష్ణ గారికి 40వ ఏడు వచ్చే వరకు పెంచిన ఆవిడ పెద్ద తల్లిగారు. తల్లిగారి అక్కగారు సుబ్బలక్ష్మి గారిని ఉండేవారు. ఆవిడికి చాలా చిన్న వయసులో వివాహం చేశారు. చాలా చిన్న వయసులోనే భర్తగారు పోయి వైధవ్యం పొందారు. ఆవిడ బాలమురళీకృష్ణ గారిని పెంచి పెద్ద చేశారు. బాలమురళీకృష్ణ గారు సభలో మాట్లాడుతూ చెప్పుకున్నారు, నన్ను కనడం కోసం ఈ భూమి మీదకి వచ్చిందో తల్లి, నన్ను పెంచడం కోసమే వచ్చిందో తల్లి. ఆవిడికి ఇంకా ఏ భోగం లేదు, ఏ సుఖం లేదు. ఆమె చిన్నప్పుడే వివాహం చేసుకుంది, భర్త పోయాడు. 40 ఏళ్ళు నన్ను పెంచి పెద్ద చేసింది మహాతల్లి మా పెద్దమ్మ. నన్ను కని విడిపోయింది మా అమ్మ. నేను ఇవాళ ఈ కీర్తిని పొందానంటే వాళ్ళిద్దరి భిక్ష అని చెప్పుకునేవారు కన్నీళ్ల పర్యంతమై. తనయుని వీరునిగా పెంచే తల్లిగా ఒక బిడ్డని కని ఆ బిడ్డడు వీరునిగా అంటే ఏదో యుద్ధాలే చేయాలని కాదు, వాణ్ణి సుశిక్షితుడైనటువంటి వ్యక్తిగా, క్రమశిక్షణ కలిగిన వాడిగా, మంచి జ్ఞానిగా, విద్వాంసుడిగా పెరగడానికి అటువంటి అనురక్తి. ఒరే మీ తాతగారు ఇటువంటి వారు, ఆయన కీర్తి అటువంటిది, మీ నాన్నగారు అంత గొప్పవారు, నువ్వు ఇంకా ఎంత గొప్పవాడివో కావాలి, నువ్వు బాగా చదువుకోవాలి, వాళ్ళ కలలు నెరవేరాలి అని తల్లి చెప్పిన మాట కొడుక్కి బాగా తలలోకి వెడుతుంది.
ఆ మాటలు చెప్పి కొడుక్కి ఉత్సాహం కలిగేటట్టు, కొడుకు వృద్ధిలోకి వచ్చేటట్టు, ఆ వృద్ధిలోకి వచ్చిన కొడుకుని చూసుకుని తండ్రి ఆనందపడిపోయేటట్టు, తాత ఆనందపడిపోయేటట్టు చేయగలిగినది ఎవరు అంటే తల్లి. ఆమె భర్తకి అన్ని రకాలుగా ఉపకరణం, అత్తమామలకి అన్ని సేవలు, ఇంటికొచ్చిన అతిథులకి ఆమె కల్పవల్లి, పిల్లని అంత గొప్పగా మంచి మాటలు చెప్పి పెద్ద చేస్తుంది. తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమను కాచే దేవతగా. ఆ ఇంటి ఇల్లాలుందే ఆమె ఆ ఇంట్లో అంత ప్రఖ్యాతి చెందే వ్యక్తి తయారవడానికి కారణమవుతారు. శోభారాజు గారు వాళ్ళ అమ్మగారి గురించి చెప్పుకున్నారు. ఒకప్పుడు తిరుపతి దేవస్థానాలకు అన్నమాచార్య కీర్తనలు ఆవిడ ఆ స్వరపరిచినప్పుడు, ఆ కీర్తనలు పాడేటప్పుడు ఆవిడకు టేప్ రికార్డర్ అవసరమైంది. టేప్ రికార్డర్ కొనుక్కోవడానికి కావలసిన ధనం లేకపోతే ఆవిడ ప్రజ్ఞ, ఆవిడ వృద్ధిలోకి వస్తున్న తీరు, ఆవిడకి టేప్ రికార్డర్ లేదని శోభారాజు గారికి చెప్పకుండా వాళ్ళ అమ్మగారు తాళిబొట్టు పసుపు తాళ్ళలో వేసుకుని మంగళసూత్రం తాడు పట్టుకెళ్ళి అమ్మేసి టేప్ రికార్డర్ కొని తెచ్చుకున్నారు. ఆవిడ ఆ విషయం వ్రాసి, ఇది వ్రాస్తున్నప్పుడు నా మనసు బరువెక్కిపోయింది అని రాసుకున్నారు. అంటే తర్వాత పేరా రాశారు ఆవిడ, సెంటెన్స్ రాయలేదు, వాక్యం రాయలేదు. అంటే ఆవిడ కాసేపు ఆగిపోయి కళ్ళు తుడుచుకుని తర్వాత పేరా రాశారనమాట. అమ్మ పిల్లల్లో ఉన్న ప్రతిభని గుర్తించి అంత వృద్ధిలోకి తీసుకురావడానికి కారకురాలవుతోంది. సతియే గృహసీమను కాచే దేవతగా. నిజానికి ఆ ఇంటిని అలా వృద్ధిలోకి తీసుకొచ్చే ప్రత్యక్షంగా నడయాడే దైవం ఎవరు అంటే ఆమెయే. సతియే గృహసీమను కాచే దేవతగా సృష్టించెను ఆ దేవుడు తనకు మారుగా. భగవంతుడు అన్ని ఇళ్లల్లో నేనుండి ఇన్ని చేయలేను కదా, అందుకని నాకు మారుగా, నా ప్రతినిధిగా నువ్వు చెయ్యి అని ప్రతి ఇంటా ఒక ఇల్లాలని సృష్టించేట. ఆమెయే ఆయనకి భార్య, అత్తమామలకి కోడలు, వచ్చిన అతిథులకు కల్పవల్లి, బిడ్డలకు తల్లి, ఇన్ని రూపాలు దాల్చి ఒక దేవత అనేక రూపాలు పొంది అంతమందిని సంతోషపెట్టినట్టు ఆ ఇల్లాలు కూడా ఆ ఇంటి కీర్తి అంత పెరగడానికి కారణమవుతోంది. ఒక ఇల్లాలి వైభవాన్ని ఆమె నిజంగా ఒక ఇంటికి ఎంత మూలస్తంభమో, ఆమె సంతోషించడం ఎంత అవసరమో, ఆవిడ ఆరోగ్యంగా ఉండడం ఎంత అవసరమో, ఆ ఇల్లు బాగుండాలంటే ఇంట్లో వెలుగుతున్న దీపంలో చమురు ఇంకిపోకుండా చూసుకుంటూ ఉండాలి జాగ్రత్తగా. ముందు ముందు ఇల్లాలి సంరక్షణ జరగాలి. ఆ ఇల్లాలు నవ్వుతూ ఇంట్లో తిరుగుతోందా, ఇల్లంతా నవ్వుల పంటే.
ఆ ఇల్లాలే ప్రమాదానికి లోనైతే ఇంకేమైనా ఉందా? ఆమెయే ఇంట్లో తిరుగాడుతున్న దేవత, భగవంతుడికి ప్రతినిధి. ఆ విలువ తెలుసుకున్నప్పుడు ఎంత సంతోషంగా ఉంటాయో ఇళ్ళు. మానవీయ సంబంధాల్లో మీరు ఆఖరణ ఈ పాట అడిగినా బహుశా ఇంగ్లీష్లో అంటారే last but not the least అని, అట్లా చాలా గొప్ప పాట అడిగారు. నిజంగా ఈ గొప్ప శీర్షిక ఒకటి పెట్టుకున్నారు, ఏమిటో పాత పాటల పట్టుకొమ్మ అని ఒకటి పెట్టారు, అందులో మళ్ళీ విభాగాలు చేశారు, ఆ విభాగాల్లోకి మంచి పాటలు ఎంచుకున్నారు. ఇవన్నీ తీసుకొచ్చి నేను కష్టపడకుండా అది ఎవరు రాశారో, ఏ చలనచిత్రంలోనో, ఎప్పుడు విడుదలైందో కూడా రాసి తెచ్చి మరీ నాకు ఇచ్చి ఓసారి చదివి నాలుగు మాటలు చెప్పవయా అని నన్ను ఇంత సుఖపెట్టారు. కాస్త నేను కూడా మంచి ఆలోచన చేసే అవకాశం నాకు ఇచ్చారు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన అభినందనలు. ఈ పాట వరకు స్వస్తి.